ఇటీవల కాలంలో సినిమా ఇండస్ట్రీలో వరుసగా విషాదాలు చోటు చేసుకుంటున్న విషయం తెలిసిందే. గత వారం ప్రముఖ బాలీవుడ్ నటుడు ధర్మేంద్ర అనారోగ్య సమస్యల కారణంగా మరణించారు. ఆయన మరణవార్త మర్చిపోకముందే మరొక స్టార్ కమెడియన్ మరణించడం ఇండస్ట్రీలో తీవ్ర విషాదాన్ని నింపింది. కన్నడ సినీ ఇండస్ట్రీలో కమెడియన్గా ఎన్నో అద్భుతమైన సినిమాల్లో నటించి మంచి పేరు ప్రఖ్యాతలు సొంతం చేసుకున్న నటుడు ఉమేష్ నేడు మరణించారు. 80 సంవత్సరాల వయసు ఉన్న ఆయన అనారోగ్య సమస్యల కారణంగా నేడు మరణించారు. కొంతకాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు ఆయన. ఆయన ఆరోగ్యం పూర్తిగా క్షీణించింది. ఇక తుది శ్వాస విడిచారు ఆయన. 1960లో చైల్డ్ ఆర్టిస్ట్గా ఇండస్ట్రీలోకి వచ్చారు ఉమేష్. ఇప్పటి వరకు 350 నుంచి 400 మధ్య సినిమాల్లో నటించారు సౌత్లో. తన హాస్యంతో ప్రేక్షకులను కడుపుబ్బా నవ్వించారు. సుమారు 60 సంవత్సరాలకు పైగా చిత్ర పరిశ్రమకు సేవలందించారు ఆయన. ఉమేష్ మరణవార్త కన్నడ చిత్ర పరిశ్రమను తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది. ఆయన మరణవార్త తెలియడంతో కర్ణాటక రాష్ట్ర ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రితో పాటు ప్రముఖులు, మంత్రులు, సినిమా ఇండస్ట్రీకి చెందిన నటీనటులు, అభిమానులు, దర్శకులు, నిర్మాతలు, పలువురు పారిశ్రామికవేత్తలు సోషల్ మీడియా వేదికగా ఆయన మరణంపై స్పందిస్తూ నివాళులర్పిస్తున్నారు. ఇక ఉమేష్ అసలు పేరు మైసూర్ శ్రీకాంతయ్య. ఆయన కొంతకాలంగా క్యాన్సర్ సమస్యతో బాధపడుతున్నారు. క్యాన్సర్తో బాధపడుతున్న ఆయన చికిత్స తీసుకుంటున్నప్పటికీ ఆరోగ్య పరిస్థితి రోజురోజుకి క్షీణించింది. ఈ సమయంలో ఆయన కన్నుమూశారు. ఇక 6 దశాబ్దాల సినీ కెరీర్లో ఎన్నో అవార్డులు, పురస్కారాలు అందుకున్నారు ఆయన. ఆయన నటించిన సినిమాల్లో నాగరహోలే, గురుశిష్యుడు, అనుపమ, కమనబిల్లు, అపూర్వ సంగమం, శృతి సేరిదగ, హలుజేను, గోల్మాల్ రాధాకృష్ణ వంటి సినిమాలు మంచి పేరు ప్రఖ్యాతలు తీసుకువచ్చాయి. ఇండస్ట్రీకి ఎన్నో సేవలు అందించారు ఆయన. ఆయన మరణ వార్త ఇండస్ట్రీకి తీరని లోటు అంటున్నారు అందరూ కూడా. క్యాన్సర్తో బాధపడుతున్న ఆయన తన చివరి రోజుల వరకు కూడా సినిమాలు నటించి ప్రేక్షకులను మెప్పించారు. ఒక గొప్ప నటుడిని కన్నడ చిత్ర పరిశ్రమ కోల్పోవడం ఇండస్ట్రీ మొత్తం విషాద ఛాయలు అలుముకున్నాయి. ఆయన మరణ వార్త తెలిసిన వెంటనే ఎంతోమంది సినిమా సెలబ్రిటీలు ఆయన ఇంటికి చేరుకుని నివాళులర్పించారు. క్యాన్సర్తో కొంతకాలంగా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు ఆయన. పరిస్థితి విషమించడంతో బెంగళూరులోని కిద్వాయి ఆసుపత్రికి తీసుకువచ్చారు. తుది శ్వాస విడిచారు ఆయన. 6 దశాబ్దాలకు పైగా సాగిన సినీ ప్రయాణంలో 350కు పైగా చిత్రాల్లో నటించారు. ప్రత్యేకమైన టైమింగ్తో ప్రేక్షకులు మెప్పించారు. 1960లో చైల్డ్ ఆర్టిస్ట్గా మక్కల రాజ్య సినిమాతో ఆయన సినీ రంగంలో అడుగుపెట్టారు. తర్వాత అందరి ప్రేమను సంపాదించుకున్నారు. డాక్టర్ రాజ్ కుమార్, విష్ణువర్ధన్, అంబరీష్, అనంతనాగ్ వంటి కన్నడ ప్రముఖ నటులతో ఆయన నటించారు. గురు శిష్యర్, గోల్మాల్ రాధాకృష్ణ వంటి చిత్రాల్లో ఆయన నటన ఎవరూ మర్చిపోలేరు. ఆయనకు మనం కూడా నివాళులర్పిద్దాం.